వినా వెంకటేశం ననాదో ననాద సదా వెంకటేశం స్మరామి స్మరామి. హరే వెంకటేశం ప్రసీద ప్రసీద ప్రియం వెంకటేశం ప్రయచ్చ ప్రయచ్చ. ఓం నమో వెంకటేశాయ. అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు శని త్రయోదశి మరియు ధనత్రయోదశి శుభాకాంక్షలు మరియు చిన్నవాళ్ళందరికీ నా ఆశీస్సులు కూడా. స్వామివారి ఆశీస్సులు మనందరికీ, మనందరి కుటుంబ సభ్యులకి ఉండాలని నేను ప్రార్థన చేశాను. ఫ్రెండ్స్, అందరికీ ఈరోజు ఒక గొప్ప మహత్తరమైనటువంటి పండగ కదా. మరి ఈరోజు సాయంత్రం అయితే త్రయోదశి స్టార్ట్ అవుతుంది కదా. ధనలక్ష్మి అమ్మవారి పూజలు అండ్ ప్రదోష కాలంలో శని త్రయోదశి కూడా స్టార్ట్ అవుతుంది కాబట్టి అందరూ, అంటే మేము ఆలయాలను సందర్శిస్తూ ఉంటాం కదా, ఆలయాలలో పూజారులు మాకు షేర్ చేసినటువంటి మంచి విషయాలని మీ అందరికీ షేర్ చేయాలని, అందరూ ఆ శని భగవానుని ఆశీస్సులు పొందాలని, శ్రీ వెంకటేశ్వర స్వామి వారి ఆశీస్సులు అండ్ ఈరోజు శనివారం కదా, మరి మహాశివుని ఆశీస్సులు, ఆంజనేయ స్వామి వారి ఆశీస్సులు, ధనలక్ష్మి అమ్మవారి పూజలు కాబట్టి ధన్తేరస్ కదా, అందరికీ అమ్మవారి ఆశీస్సులు మీకు, నాకు, అందరికీ సర్వజనాలకి కూడా ఉండాలని ప్రార్థన చేశాను. ప్రదోష కాలంలో మా ఆలయ పూజారి గారు మాకు షేర్ చేసినటువంటి అది మీకు చెప్తాను, వినండి. మీకు అంటే ఇది పబ్లిక్ కదండి, లోకల్ కాదు కదా నేను చెప్పేది, పబ్లిక్ ఎక్కడైనా సరే ఈ వీడియో ఎవరైతే చూస్తారో సాయంత్రం 5:30 గంటలకి, సాయంత్రం 5:30కి ఆలయాలని సందర్శించండి. మొత్తం ప్రపంచవ్యాప్తంగా కూడా, అంటే మా ఎక్కడైనా మనకు దగ్గరలో ఆలయాలు ఉంటాయి కదా, అక్కడ నవగ్రహాలు ఉంటాయి కదండి. నవగ్రహాలలో ఏడవ గ్రహం అయినటువంటి శని భగవానునికి మనము ఏమేమి సమర్పించాలంటే పూజలో ఖచ్చితంగా పార్టిసిపేట్ చేయండి. అందరికీ మీకున్నటువంటి శని బాధలు ఏమైనా ఉంటే అవి పటాపంచలు అయిపోతాయి అన్నమాట. అంటే ఈరోజు ధనలక్ష్మి అమ్మవారి పూజలు కాబట్టి శని వెళ్ళిపోయిన తర్వాత ధనలక్ష్మి అమ్మవారు మనకి మన ఇంటికి విచ్చేస్తారు. ఇంకా అమ్మవారి ఆశీస్సులు మనకు ఉన్నాయనుకోండి, మనకు ఏ ప్రాబ్లము రాదండి, అంతా సంతోషమే. ఇంకా చూడండి, ఆలయానికి వెళ్ళేటువంటప్పుడు మీరు తీసుకెళ్లాల్సినటువంటి వస్తువులు ఏంటంటే పసుపు, కుంకుమ, హారతి కర్పూరం, 2 కొబ్బరికాయలు, అగరబత్తి ప్యాకెట్, నువ్వుల నూనె అర కేజీ వరకు తీసుకెళ్ళండి. ఓకే, మనకి అంత కలిగినటువంటి వాళ్ళం కాదు, పావు కేజీ బాటిల్ తీసుకెళ్ళండి నువ్వుల నూనె. నల్ల నువ్వులు ఉంటాయి కదా, నల్ల నువ్వులు స్వామివారికి అంటే శనిగ్రహానికి మనము సమర్పించాలి. ఇంకా నల్ల జాకెట్ ముక్క కూడా మీరు ఈ శని గ్రహానికి ఈరోజు సాయంత్రం ప్రదోష కాలంలో సమర్పించండి. అశేషమైనటువంటి ఫలితాన్ని మీరు పొందుతారు.
ఇంకా ఏంటంటే శని భగవానుడు, మరి ఆయనను చూస్తే ఇదేంట్రా బాబు పండగ రోజు శని భగవానుడి కథ, శని భగవానుడి వీడియో అనుకుంటున్నారా? అస్సలు అలా అనుకోకూడదండి. శని భగవానుడు ఇచ్చేటువంటి ఆశీర్వాదాలు మన జీవితమే మారిపోతుంది అనమాట. మీకు తెలుసా ఫ్రెండ్స్, కొంతకాలం అంటే చాలామంది జీవితంలో శని భగవానుడు ఎప్పుడో ఒకసారి వాళ్ళని టచ్ చేస్తాడనమాట. శని భగవానుడు వాళ్ళని ఎప్పుడైతే టచ్ చేస్తాడో వాళ్ళకి విపరీతమైనటువంటి కష్టాలు ఉంటాయని మనందరికీ తెలిసినటువంటి విషయం. కష్టాలు అనేటువంటివి మనిషిని చాలా గొప్ప వ్యక్తిగా తీర్చిదిద్దుతాయని అందరికీ కాదు, కొందరికి మాత్రమే తెలుస్తుంది కదా. కష్టాలు వచ్చినప్పుడు మన వాళ్ళెవరు, పరాయి వాళ్ళెవరు, మనకి ఎవరు ఎంత సహాయం చేశారు, మనం మన జీవితంలో నిలదొక్కుకొని ఎలా ఉండాలి, ఇవన్నీ నేర్చుకునేది కష్టాలలో మాత్రమే. కాబట్టి శని భగవానుని ఎప్పుడు కూడా చూసి భయపడకండి. శని భగవానుడికి రెండు చేతులు ఎత్తి నమస్కరించండి. ఫ్రెండ్స్, ఇంకొక విషయం చెప్పనా? మేమైతే ఒక 10 ఇయర్స్ బ్యాక్ మేము ఫస్ట్ టైం, 10 ఇయర్స్ కాదండి, నాకు తెలిసి 12 ఇయర్స్ అవుతుంది అనుకుంటా. 12 ఇయర్స్ బ్యాక్ మేము ఫస్ట్ టైం షిరిడీకి వెళ్ళాము. షిరిడీకి నేను 3 టైమ్స్ వెళ్ళానండి ఇప్పటి వరకు నా జీవితంలో. కానీ ఫస్ట్ టైం వెళ్ళినటువంటిది అట్లా ప్రింట్ అయిపోతుంది కదా. ఫస్ట్ టైం వెళ్ళినప్పుడు శని శింగణాపూర్ వెళ్ళామండి, మహారాష్ట్రలో. వెళ్ళినప్పుడు శని శింగణాపూర్లో శని భగవానుడికి పూజ చేసుకున్నాము. అప్పుడైతే ఆ శని భగవానుని ఆ యొక్క ప్రతిమ అంటే ఆ యొక్క రూపము నా యొక్క మనసులో అట్లా ప్రింట్ చేసేసుకున్నాను అన్నమాట. ప్రతి శనివారం స్వామివారిని ఇక్కడ ఉన్నటువంటి మనసుతోటి మనోనేత్రంతోని ఎక్కడున్నటువంటి భగవంతునైనా మనం సందర్శించవచ్చు. ప్రతి శనివారం ఆ శని భగవానుని నేను గుర్తు చేసుకొని ముందడుగు వేస్తూ ఉంటాను. శని భగవానుని చూసి ఎవరు కూడా భయపడవద్దు. శని భగవానుని యొక్క ఆ చూపు మనపైన ఉన్నప్పుడు జీవితం అంటే ఏంటో మనకు ఖచ్చితంగా తెలుస్తుంది. ఫ్రెండ్స్, శని భగవానుని అందరూ కూడా చెయ్యెత్తి నమస్కరించండి. మీ జీవితాలలో ఉన్నటువంటి శనిని పారద్రోలండి. జీవితం అంటే ఏంటో నేర్పించావు స్వామి అని కృతజ్ఞతా భావాలతో ఉండండి. అందరికీ కూడా షేర్ చేయండి. ఈరోజు సాయంత్రం అయితే మీరు నల్ల నువ్వులు, నువ్వుల నూనె బాటిల్ ఒక అర కేజీ ఆరు పావు కేజీ మీకు వీలైంది అనుకోండి, మీరు కలిగిన వాళ్ళు అనుకోండి, కేజీ బాటిల్ తీసుకెళ్ళండి, నో ప్రాబ్లం. నల్ల జాకెట్ ముక్క, పసుపు, కుంకుమ, 2 కొబ్బరికాయలు, అగరబత్తి, హారతి కర్పూరం ఇవి తీసుకొని వెళ్ళి ఒక పావు కేజీ బెల్లం కూడా తీసుకెళ్ళండి. స్వామివారికి నైవేద్యం పెట్టాలి కదా. ఓకే ఫ్రెండ్స్, నేను నాకు తోచినటువంటి విషయాలు నేను మీకు చెప్పాను. ఇంకొకటి, అమ్మవారికి, ధనలక్ష్మి అమ్మవారికి కూడా మీకు ఉన్నంతలో చక్కగా పూజలు, పూజా సేవలు ఆచరించండి. అమ్మవారి ఆశీస్సులు పొందండి. మీ జీవితంలో సుఖంగా సంతోషంగా జీవించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొకసారి ధన్తేరస్ శుభాకాంక్షలు, ధనత్రయోదశి, శనిత్రయోదశి శుభాకాంక్షలు, దీపావళి శుభాకాంక్షలు. అమ్మవారి ఆశీస్సులు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థన. ఓం శ్రీమాత్రే నమః.